మనం పోసేటప్పుడు తీసుకో, ఇది మనది కాదు, వాళ్ళది.
నమో
నమో మృడయంతు ते జందిగ్మో జచనో ద్వేష్టితమేకం జంబే ధ్రువः నమో దుర్వేభ్యో జంతరిక్షే జేకం వాతైకవः తెభ్యో
దుర్వేభ్యో నమో నమః తేభ్యో నమః ప్రాచే నమ దక్షిణా నమ ప్రతీచ్యే నమో నమో
దశప్రదీచం దశోదీచం దశో స్వాహా తెభ్యో
కర్మణి అద్య అష్టమ దివస ప్రాతకాల కార్తీక మాస మహాపర్వణి ఇత్యువసర మహాపర్వణి పుణ్యకాల సమయే
జాతే సహస్రగం హేతయో నమసమన్నివ బంధుతాः సహస్రాణి హేతయः తాసామీశానో బహవः పరాచీనాముఖాకృతే అసంఖ్యాతా సహస్రాణి ते रुద్రా అధిహోమ్యం వాతే కాగుం సహస్రయోజనే వదనవాని తనమసి నీలగ్రీవాः శ్రీకంఠ శివగుం
యథాశక్తి సద్యోజాత విధానేన
సహస్రయోజనే వదనవ తనవతి
ఇదే పొజిషన్లో ఉంచండి, ఇదే పొజిషన్.
పూర్తిగా పరమదేవత
ఎక్కువ వీడియో ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ ఆపకండి.
సహస్రయోజనే వదనవాని తనవతి కింజరా నీలగ్రీవాభిలోహితः తేకాగుం వదనవాని తనవతి భూతానామధిపతియో విశ్వాత్మకపతినः తేకాగుం వదనం.
శివ సహస్రనామ పూజ పూర్వకం అహం బ్రాహ్మణ ముఖేన కరిష్యే.
ప్రతి ఒక్కటికి అతడు మనకు సహకరించి మనకు ఒప్పుకున్నందుకే మనకి కార్యక్రమము కార్యక్రమం డబ్బులు ఇచ్చి ఎందరో చేస్తారు. అది కాదు, మనకు దేవాలయ నిర్మాణానికి జాగిచ్చిండు. అన్నిటికంటే ముఖ్యం దేవాలయానికి జాగా. కాశీలో దేవాలయానికి జాగా ఇవ్వడము మామూలు విషయం కాదు. ఇక్కడ ఒక శివలింగం పెట్టి ఒక కోటి యాభై లక్షలు ఇచ్చిర్రు ఒక్కటే శివలింగంకు. కానీ మనకు జాగా ఇచ్చిండు, సుమారుగా ఒక యాభై గజాల జాగా ఇచ్చి సహకరించి ప్రతి ఒక్క విషయంలో అతను మనకు ఆదర్శం, మనకు మనకు ఒక చూపిన దారి. కాబట్టి అతడికి మనం ఎంత ఎన్ని చప్పట్లు కొట్టి ఎంత అభినందించినా తక్కువ.
పట్టిన కాడికెంచి తెచ్చినోడు కాడికెంచి కొందరు మట్టి తీసుకొచ్చి కొట్టుకపోయింది, ఇళ్ళకి రాలేకపోయింది. నేను అబద్ధం చెప్తాను, ఇన్ని లింగాల ముందు చెప్తున్నా. నాకు మట్టి ఇవ్వాలని ఎంత తాపత్రయపడ్డాడు, డబ్బులు ఇయ్యని చెప్పిండు. నేను ధర్మంతో చెప్తున్నా. కనీసం వాళ్ళకించి మూడు ట్రాక్టర్ల మట్టి తెస్తే కొట్టుకపోయింది, రెండు బస్తాలు మూడు బస్తాలు వచ్చింది. అర్థం చేసుకోండి భగవంతుడు. ఇదే మేము చేసిన మట్టి ఒక కిలో మట్టి ఖరాబ్ కాలే, పది ట్రాక్టర్ల మట్టి తెస్తే ఒక కిలో మట్టి ఖరాబ్ కాలే. కాకపోతే ఇసుక దొడ్డు వెళ్ళిపోయింది తప్పితే సన్న మట్టి ఒక కిలో వర్షం వల్లే ఒకటి కాలే. ఇటు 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 వర్షం పక్కకు పడుతుంది, ఇక్కడ పడతలే. ఆ మిరాకిల్స్ మాకు తెలుసు. కాబట్టి దయచేసి ఈ మూడు రోజులు మొక్కండి, వారికి అందరికీ మంచి జరగాలి. నన్ను నమ్మి చేసి నేను చెప్పిన మాట విన్నారు ప్రతి ఒక్కడు. నేను ఇక్కడ ఉండి ఫోన్ చేస్తే నాకు ఇప్పుడు ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఇంత కార్యక్రమం చేస్తున్నా.
శ్రీకాంత్ ఉన్నాడు కదా, శ్రీకాంత్ వాళ్ళ చెల్లె శ్రీకాంత్ నాకు మరిది. ఇట్లా మా ఆయనకి తమ్ముడు కాటారం కాటారం వాళ్ళ బ్యాచ్. ఇగో సుజాత ఆంటీ, స్వాతి వదిన, మా వదిన పేరు స్వాతి. సుజాత ఆంటీ ఏ తెలుసు ఆంటీ.
సహస్రదేవసందేమ దుర్గశ్రేయసందేమ ఈశానశ్రేయసందేమ వసుదేవసందేమ రుద్రశ్రేయసందేమ మంత్రశ్రేయసందేమ దేవశ్రేయసందేమ దేవశ్రేయసందేమ స్వస్తి స్మృతిరామోంకార పూజా క్రియాదిషు ధర్మ సంప్రదాయ సద్యోవందేనాక్షరం మంత్రహీనం. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ సంపూర్ణం తదస్తుతే. అనేన మమ మమ ఆచరిష్యమాణ కోటిలింగ పరశివ దేవత అర్చనేన భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం గంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత.
ఒక పది నిమిషాలు నామ సంకీర్తన చేయండి. ఈ లింగాలకు ఎన్నో భోజనాలు పెట్టిర్రు, ఎన్నో పూజలు చేసిర్రు, ఎన్నో వ్రతాలు చేసిర్రు. ఒక ఒక్కొక్క ఊర్లో జాతరలాగా మీ అందరు తెలుసు, ఇక్కడ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ వాళ్ళందరూ అక్కడే చేసుకున్నారు, మేము ఇక్కడే చేస్తున్నాము. కాబట్టి మనమందరం ఇక్కడే చేసుకుందాం.
వాళ్ళు అక్కడ చేస్తున్నారు, మనం కాశీకి వచ్చి చేసుకుంటున్నాం. వాళ్ళు చేసి మనకు పంపారు, మీరు ఇక్కడ పూజ చేసుకోమంటున్నాం అంతే. మిమ్మల్ని హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర.
మహిమగల జాలరి మహిమగల జాలరి మాయవల విసరితివి మహిమగల జాలరి మాయవల విసరితివి పాయగాలేకైక బద్ధులమైతిమి పాయగాలేకైక బద్ధులమైతిమి. వల విసరితివి మహిమగల జాలరి మాయవల విసరితివి మహిమగల జాలరి పాయగాలేకైక బద్ధులమైతిమి మాయవల విసరితివి మహిమగల జాలరి పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి, పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి. మహిమగల జాలరి, మహిమగల జాలరి. త్రిగుణముల చేరిచి తీర్చి అల్లిన వల, త్రిగుణముల చేరిచి తీర్చి అల్లిన వల, తగురీతి పంచభూతములను చేర్చువా. మాయవల విసరితివి మహిమగల జాలరి, మాయవల విసరితివి మహిమగల జాలరి. పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి, పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి. మహిమగల జాలరి, మహిమగల జాలరి. నీ చేతిలోనిది నీవు విసరిన వల, నీ చేతిలోనిది నీవు విసరిన వల, మా చేతలను మార్చి మలచగల దేవలా. నీ చేతిలోనిది నీవు విసరిన వల, మా చేతలను మార్చి మలచగల దేవలా. ప్రాచీన గురు నీదు పట్టులో దేవలా, ప్రాచీన గురు నీదు పట్టులో దేవల, హే చిరంతన దేని నికబాపుమవలా. ప్రాచీన గురు నీదు పట్టులో దేవల, హే చిరంతన దేని నికబాపుమవలా.
మాయవల విసరితివి మహిమగల జాలరి, మాయవల విసరితివి మహిమగల జాలరి, పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి, పాయగాలేక ఇక బద్ధులమ్మైతిమి, మహిమగల జాలరి, మహిమగల జాలరి, మహిమగల జాలరి, మహిమగల జాలరి. వేల తీర్థముల వివిధోత్సవముల శూలినగరిలో కోలాహలములు, విలుగ షణ్ముఖ వినోదములుగా కాలములన్నీయు కడువేడుకలే, వెలుగ షణ్ముఖ వినోదములుగా కాలములన్నీయు కడువేడుకలే, కాలములన్నీయు కడువేడుకలే.
విశ్వనాథమయమైన సభా సదస్సుకు సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ ప్రవచనాల్లో బ్రహ్మవ్యర్థ పురాణాంతర్గతమైన కాశీ రహస్య ప్రవచనం నిన్నటి రోజున కాశీవాసికి ఉండవలసిన నియమాలు చెప్తూ కాశీవాస భాగ్యం యొక్క వైభవాన్ని కూడా ప్రస్తావన చేస్తూ కాశీలో ఉన్నటువంటి వారు తమ దోషాలని ఏ విధంగా తొలగించుకోవచ్చు అనేదాన్ని తెలియజేస్తూ ఇక్కడ నీటి వనరులు ఏర్పరిచిన ఆలయాలను ఉద్ధరణ చేసిన కాశీలో చేసిన సర్వపాపములు తొలగిపోతాయి. అంటే ఇంకా అతడు నిష్పాప అయిపోయాడని అర్థం. గత జన్మల్లో పుట్టిన నుంచి ఇప్పటి వరకు చేసిన పాపములన్నీ కాశీ ప్రవేశం చేతనే, గంగా స్నాన విశ్వేశ్వర దర్శనం చేతనే తొలగిపోయాయి. కాశీలో చేసిన పాపానికి నిజానికి ప్రాయశ్చిత్తం లేదు గనక ఏమిటి నిజమైన ప్రాయశ్చిత్తం అంటే సాక్షాత్ శివుడే అమ్మవారికి చెప్పిన వైనం తానే జైగీషవ్యుడికి తెలియజేస్తున్నటువంటి విశేషం ఇది. దానికి ఉదాహరణగా జరిగిన ఒక కథని తార్కాణంగా తెలియజేస్తున్నాడు శివుడే. అది మండప వృత్తాంతం అంటూ కూష్మాండుడనేటువంటి ఒక మహాపండితునికి పుత్రుడు మండపుడు బాల్యం నుంచి క్రమంగా దుష్ట సాంగత్యం చేత అతడు అనేక చెడు వ్యసనాలకు లోని మహాపాపములు చేసిన వాడై, కాశీలో పాపములు చేసిన వాడై ఒకసారి మిత్రుడితో కలిసి రాజదుర్గంలో ప్రవేశించి అక్కడున్న స్వర్ణాన్ని దొంగిలించాడు. ఆ తర్వాత వాళ్ళు పారిపోతూ ఉండగా రక్షించుకోవడానికి కానీ ఒక వేశ్య దగ్గరికి చేరి ఆ ధనమంతా ఆమెకు అప్పగించాడు.
ఆ తర్వాత ఆమె తిరిగి ఇవ్వకపోయేటప్పటికల్లా మిత్రుల చేత పరాభవానికి లోని వారి చేత దెబ్బతిని గంగా ఆసి కలిసిన చోట పడవేశారు అతన్ని. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి చర్చ చేసుకుని అతడు ఏమయ్యాడో చూద్దామని వచ్చేటప్పటికల్లా అతను మరి కనబడలేదు అక్కడ. అంతవరకు నన్ను చెప్పుకున్నాం. ఆ మండపుడు దెబ్బలు తిన్నవాడి కొంతసేపటికి మూర్ఛ నుంచి తేరుకుని క్రమంగా అక్కడి నుంచి కదిలి వస్తాడు. వచ్చి ఒక చోట ఆలయం దగ్గర కూర్చుని సేద తీరుతున్న సమయంలో అప్పుడు ఒక పర్వం నడుస్తున్నది. శివమాహాత్మ్యం తెలిసిన కొంతమంది మహాభక్తులు క్షేత్ర ప్రదక్షిణం చేస్తున్నారు. క్షేత్ర ప్రదక్షిణం అంటే మొత్తం కాశీక్షేత్రానికి ప్రదక్షిణ చేయడం. కాశీక్షేత్రం అంటే పంచక్రోశ విస్తీర్ణమై ఉంటుంది. దీన్ని పంచక్రోశ యాత్ర అని అంటారు. పంచక్రోశ ప్రదక్షిణం అంటే మొత్తం కాశీకే ప్రదక్షిణం. కాశీయే జ్యోతిర్లింగ స్వరూపము, పంచక్రోశ విస్తీర్ణమైన జ్యోతిర్లింగమే కాశీ అని చెప్పుకున్నాం గనక దాని ప్రదక్షిణ క్రమ విధానం ఒకటి ఉన్నది. అంటే ఈ పంచక్రోశ ప్రదక్షిణ విధి ఎంత ప్రాచీనమైనదో దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది. ఆ ప్రదక్షిణ యాత్ర కొందరు చేస్తున్నారు. అలసిపోయి ఉన్న అతను కొంతసేపటికి తేరుకుని వాళ్ళతో పాటు కలిసి బయలుదేరాడు. వాళ్ళు అలా సంచారం చేస్తూ ఉండగా వారు ఎక్కడెక్కడ ఆగుతున్నాడో తాను అక్కడ ఆగుతూ వారిచ్చే తీర్థప్రసాదాలు తీసుకుంటూ వారితో పాటు సంకీర్తన చేస్తూ భగవంతుడిని ఆరాధన చేస్తూ ఇలా కాలక్షేపం జరుగుతుంది. ఇంతవరకు ఎప్పుడు అతడు మనసా భగవంతుడు నమస్కరించింది కానీ ఒక పూజలో పాల్గొన్నది కానీ లేదు. ఇప్పుడు మాత్రం వారితో కలిసి ఒక తప్పనిసరి అయ్యో లేదా వారితో తిరగ్గా ఒక ప్రేరణ కలిగో, ఇంతవరకు దెబ్బలు తినడం వల్ల ఏర్పడిన పశ్చాత్తాపమో మొత్తానికి వారితో పాటు సంచరిస్తున్నాడు. ఒక రాత్రి వాళ్ళందరూ కర్దశుడి సన్నిధిలో విడిది చేశారు. అప్పుడు వారితో పాటు అక్కడుంటూ వారితో కలిసి ఆ రాత్రి అక్కడ జాగరణ చేశారు. శివ సన్నిధిలో జాగరణ చేశారు. పైగా వారితో పాటు శివ సంకీర్తన చేశారు. అయితే వాళ్ళ నాన్నగారు కొంత ప్రసిద్ధి చెంది ఉన్నారు కనుక వారి పుత్రుడిగా ఇతన్ని చేరదీశారు కూడా వాళ్ళు. ఎందుకంటే వీడి ఘన చరిత్ర ఇంకా అక్కడ వాళ్ళు ఎవరికి తెలియదు. ఇంతవరకు వీడు చేసినటువంటి పాపములు వాళ్ళకి తెలియవు. కానీ ఫలానా వారి పుత్రుడు చూడ్డానికి చాలా బాగున్నాడు, పైగా ఇప్పుడే వాళ్ళతో పాటు వస్తున్నాడు కనుక భస్మధారణ రుద్రాక్షధారణ చేసుకున్నాడు వారితో పాటు యాత్రకు తగ్గట్టుగా కనుక వాళ్ళందరూ చేరదీశారు. అప్పుడు వారు అతను పాడిన కీర్తనలు మంచి గొంతిచ్చాడు భగవంతుడికి. వారితో పాటు సంకీర్తన చేయగానే చాలా సంతోషించి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని అతనికి చేయవలసిన మర్యాదలు చేశారు. పైగా ఇతడు కొంత నృత్యము కూడా నేర్చుకున్నాడు కనుక నృత్యగానాలతో శివ కైంకర్యం చేశాడు. పైగా అతడు పూర్వచేష్టితాలు తెలిసిన వారెవరు అక్కడ లేరు గనక అతని గౌరవం బాగా జరిగింది అన్నారు. ఈ విధంగా అక్కడ జరిగిన తర్వాత మరొక యాత్ర అట్నుంచి మళ్ళీ వెళుతూ వారు మరొక చోటుకు వెళ్ళినప్పుడు అక్కడికి చేరుకున్నాడు. త్రోవలో అతనికి భోజన వస్త్రాధికాలు ఏర్పాటు అవుతున్నాయి. వారందరూ మన్నన చేయడంతో వారితో పాటు తాను మాట్లాడుతున్నాడు. అక్కడ వాళ్ళు మాట్లాడుతూ వింటూ ఉన్నాడు. మధ్య మధ్యలో ప్రదక్షిణ చేసేటప్పుడు చేయవలసిన విధులు ఉంటాయి.
అది స్నానాంగ తర్పణలైనటువంటి దేవ ఋషి పితృ తర్పణలు చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఏ ఏ దేవతను చూస్తున్నారో వారిని అర్చన చేయాలి, పద్ధతిగా గంగాభిషేకం చేయాలి, అదేవిధంగా బిల్వదళాలు వేయాలి, తెచ్చిన ఫలములు నివేదన చేయాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. అలా ఒక వస్తూ ఒకరోజు చండికాలయంలో వారందరూ కూడాను బస చేశారు. అక్కడున్న భీమచండీదేవి, ఆ భీమచండీదేవిని పూజ చేశారు. అక్కడ వారందరూ శివభక్తితో ఉండగా వచ్చిన వాళ్ళలో ఒక పౌరాణికుడు క్షేత్రమాహాత్మ్య గాథ వినిపించాడు. ప్రతిరోజు అదొక కృత్యం, ప్రతిరోజు ప్రతి చోట కాశీక్షేత్ర వైభవం వినాలి, అది కూడా ఒక కృత్యం. అతడు కూడా వింటూ ఉండగా అతనిలో పరిణామం ఏర్పడింది. క్రమంగా వచ్చిన వారిలో భజన పరులు ఉన్నారు. అందులో వైష్ విష్ణు సంకీర్తనలు, శివ సంకీర్తనలు, శక్తి సంకీర్తనలు గానం చేస్తుంటే వారితో పాటు తాను కూడా పాల్గొన్నాడు. వాళ్ళందరూ నీ పేరు గొప్పగా పెట్టారయ్యా మీ అమ్మ నాన్న, మండప అనే పేరు చాలా విశేషము అన్నారు. ఇదే మండప అనే శబ్దంలో మండము అంటే సారము అని అర్థం. ఆ సారమును తెలుసుకున్నవాడు, పైగా అలంకార స్వరూపుడు అని అర్థం. ఎవరైనా గొప్ప గుణాలతో ఉంటే వాడు అలంకారంగా ఉన్నాడంటారు. కానీ అన్ని విధాలని పేరుకు తగ్గట్టు ఉన్నామని ప్రశంసలు కూడా లభిస్తున్నాయి. అప్పుడు అతడిలో కొంచెం పరివర్తన వస్తుంది. కాసింత భగవత్ సంకీర్తన చేసి భగవంతుని తలంచుకుంటేనే ఎంత గౌరవం వస్తున్నదే, అలాంటి సత్ప్రవర్తనకి ఎంత ఆదరణ ఉంటుందో. నేను చాలా పాపాలు చేశాను, పశ్చాత్తాపం మొదలైంది. ఎందుకంటే పశ్చాత్తాపం లేని వాడికి భగవంతుడి యొక్క క్షమాపణ కూడా దొరకదండి.